Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ యాపకాయలు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా నచ్చుతాయి ఇవి. 10 రోజులు నిలవ కూడా ఉంటాయి. సమ్మర్ హాలిడేస్ కానీ సంక్రాంతి హాలిడేస్ కానీ ఇవి చేసుకుంటే పిల్లలకు టైం పాస్ అవుతుంది, చాలా నచ్చుతాయి కూడా ఇవి. యాపకాయలు చేయడానికి ఇలా పిండి బాగా పిసుక్కోవాలి. ఇలా పిసుక్కొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఇవి చిన్న చిన్న ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. మన ఇష్టం, ఎంత సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే సమ్మర్లో మరి అసలు చాలా చేసేవాళ్ళు, పిల్లలను కూడా సరదాగా చేసేవాళ్ళం సమ్మర్లో కానీ సంక్రాంతి హాలిడేస్కి కానీ. సంక్రాంతికి అయితే చాలా వెరైటీస్ చేస్తారు కదా, అప్పుడు పిల్లలకు హాలిడేస్ ఉంటాయి కాబట్టి పిల్లల్ని కూడా ఇందులో పిల్లలకు కూడా టైం పాస్ అవుతుంది, అన్నీ తెలుస్తుంటాయి కదా. ఇవన్నీ పిల్లలతో చేయించేవాళ్ళు, సరదాగా ఆడుతూ పాడుతూ చేసేవాళ్ళం. నువ్వు ఎక్కువ చేసావా, నేను ఎక్కువ చేశాను అని ఒక ఇదితో చేసేవాళ్ళం అప్పుడు. ఇలా మనకు కావాల్సినన్ని చేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. సమ్మర్లో అయితే ఫుల్ టైం పాస్ అవుతుంది అసలు పిల్లలకి. మనం ఇంట్లో ఉంటాం కదా, అసలు ఊరికే ఆకలేస్తుంది, హాలిడేస్ కాబట్టి పిల్లలు అది పెట్టు ఇది పెట్టు, అప్పుడు వాళ్ళతోటే ఇలా చేయిస్తే ఇవి చేయడానికి వాళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది, ఊరికే తినడానికి కూడా రెడీగా ఉంటాయి. ఇలా చేసిన ఈ యాపకాయలను మనం వేడి నూనెలో వేయించుకోవాలి. మూకుడులో ఇలా నూనె పోసుకొని నూనె బాగా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కినాక ఈ యాపకాయలు ఇందులో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు వీటిని కదపద్దు. 2 నిమిషాల తర్వాత వీటిని చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా యాపకాయలు చక్కగా వేగినాయి కదా, సౌండ్ కూడా వస్తుంది. ఇలా నురుగు కూడా దాదాపు అంతా పోయింది. నేను ముందు వీడియోలో చెప్పాను కదా చెగోడీలు, అదే పిండితో ఇలా యాపకాయలు చేస్తాము. వీడియో లెంత్ అవుతుంది అనవసరం కదా. మీరు ఈ పిండి ఎలా చేయాలో చూడాలంటే చెగోడీల వీడియో ఉంది కదా, అది చూడండి. ఇప్పుడు ఇలా వేగిన వాటిని అన్నిటినీ ఒక చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలి.
ఇవన్నీ చక్కగా ఒక్కటేలాగా వేగిపోతే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అప్పుడైతే ఇవి ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళం, వెళ్ళినప్పుడు ఇవి కర్చీఫ్లో కట్టుకొని తీసుకొని వెళ్ళే వాళ్ళం. అప్పుడు సరదాగా తింటుంటే అసలు ఇవి ఎన్ని తిన్నా తెలియదు, అంత బాగుంటాయి. ప్రతి సంక్రాంతికి కంపల్సరీ చేస్తారు, సమ్మర్ హాలిడేస్లో చేస్తారు.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు భోగి పళ్ళు పోస్తారు కదా, అందులో కంపల్సరీ ఈ యాపకాయలు వేస్తారు.
నూనె అంతా పోయినాక ఇలా ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లబడినాక ఒక బాక్స్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. 10 రోజులు 15 రోజులు కూడా బాగుంటాయి. అసలు అన్ని రోజులు ఉండేలేండి. ఇవి తింటుంటే అసలు టైమే తెలియదు. ఏ టీవీ చూస్తూ తింటుంటే అసలు ఎన్నైనా తింటాం. Telangana special yapakayalu రెడీ. ఈ యాపకాయలు మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.